ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
నన్ను విపరీతంగా ట్రోల్స్ చేసినటువంటి నా ప్రత్యర్థులు, మా పార్టీకి ప్రత్యర్థులు, మాకు ప్రత్యర్థి మీడియాలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఏడు రూపాయల ఎల్లో పే బ్యాచ్ వాళ్ళందరికీ వాళ్ళు నిన్న సోషల్ మీడియాలో ఒక ప్రచారం చేశారు. చేసినటువంటి దాన్ని ఈరోజు ఆ పనికి మాలినటువంటి ఆ రెండు దినపత్రికల్లో అదే రాశారు. ఏంటో మీరు ఒకసారి చూడండి. ఆంధ్రజ్యోతి, ఇది ఇంకా సునకానందం వంతు. తెలుగుదేశంలో పనికి మాలిన ఆ ఏడు రూపాయల ఎల్లో పే బ్యాచ్ కలిపెట్టింది వీళ్ళు రాసేయటం. తాడిపత్రి రూరల్ సీఐ శివగంగాధర్ రెడ్డి సిబ్బంది హైదరాబాద్ లోని అరెస్ట్ చేసిన సందర్భంగా వెంకటరెడ్డి గట్టిగా ప్రతిఘటించారని గట్టిగా ప్రతిఘటించారని బాత్రూంలోకి వెళ్లి హార్పిక్ డబ్బా తెచ్చుకుని అది తాగి చనిపోతానంటూ బెదిరించారని తెలిసింది. నేనేమన్నా చంద్రబాబు లోకేష్ అరెస్ట్ చేస్తే భయపడిపోయి బెంబేలెత్తి పారిపోవటానికి, లేదంటే అరెస్ట్ చేస్తారనే భయంతో పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయటానికి? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నికార్సైన కార్యకర్తనే. అరే మా నాయకుడు కానీ మేము కానీ ఏ రోజు జైలుకి జైలుకి వెళ్తా వెళ్ళేదానికి సంబంధించి భయపడినటువంటి లేదు. పదహారు ఏళ్ళు మా నాయకుడిని జైల్లో పెట్టారు. మా నాయకుల మీద అనేక మంది మీద కేసులు ఉన్నాయి. నా మీద నాలుగో తారీఖు కేసు పెట్టారు. రిజల్ట్ వచ్చి రిజల్ట్ వచ్చింది నాలుగో తారీఖు అయితే ఏడో తారీఖు ఎఫ్ఐఆర్ కట్టారు. తొమ్మిదో తారీఖు పోలీసులు వచ్చారు. మొన్న కూడా కర్నూలులో ఒక దానికి సంబంధించి విచారణకి వెళ్ళి వచ్చారు. నిన్న కూడా వాళ్ళకి విచారణకి విచారణకు వాళ్ళు రావాలి అని అంటే అదే నోటీసులు ఇవ్వండి, ఈ రోజు రేపు వస్తాను విచారణకు అని చెప్పాను. లేదు లేదు ఇప్పుడే తీసుకెళ్తాను మమ్మల్ని అన్నారు. సరే వస్తాను, మరి మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కదా నేను అని చెప్పా. అట్లా కుదరదు అన్నారు. మా మిస్సెస్ ఫోన్ నా ఫోన్ రెండు తీసుకుంటున్నారు అప్పటికే. సో నేను చెప్పాను, ఎట్లా ఎట్లా మీరు ఫోన్లు తీసుకుంటారు, నాది తీసుకోండి, మా మిస్సెస్ ఫోన్ ఎలా తీసుకుంటారు అని చెప్పి నేను మాట్లాడా. హార్పిక్ డబ్బాలు, మీ బంధు మీ మీ బతుకులు, అవి మీ బతుకులేమో, నాకేమో రోగాలు ఉన్నాయి ఒళ్ళంతా అని బెయిల్ అడగల నేను నిన్న మేజిస్ట్రేట్ గారిని. రోగాలు ఉన్నాయి ఒళ్ళంతా అని అడగల, కన్ను పోయిద్ది కూర్చోలేకపోతున్నా నిలబడలేకపోతున్నా అని అడగల. లేదంటే కేసులు పెడతారనే భయంతో ఢిల్లీ వెళ్ళి పారిపోయి లోకేష్ లోకేష్ లాగా అమిత్ షా కాళ్ళు పట్టుకోవాలా. మా పార్టీ ఎంటైర్ నాకు సపోర్ట్ ఉంది. సో ఈ రోజుకి చెప్తా ఉన్నా, మీ రాసినటువంటి తప్పుడు రాతలకు సంబంధించి ఖచ్చితంగా నేను లీగల్ నోటీసులు ఇవ్వబోతా ఉన్నా ఈ పత్రికలకి. ఎందుకంటే ఎవరైతే రాశారో ఈ వార్తలు రాసి బాత్రూంలో హార్పిక్ డబ్బా బెదిరించడం, ఓ పని చేయండి, మా ఇంట్లో పనమ్మాయిని తీసేస్తా, వారానికి ఒకళ్ళు వచ్చి ఈ రాసినటువంటి వార్తలు రాసేవాళ్ళు లేదంటే ఆ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఆ హార్పిక్ డబ్బాతో కడిగేటటువంటి పనులన్నా విజయ చేయండి, ఇస్తాం వారం వారం డబ్బులు, ఓరన ఏమొద్దు. ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని రాస్తే మంచిది. మీ కేసుల గురించి ఎవడో భయపడ్డు, ఇట్లాంటి రాతలకి అసలు ఇంకెవడో భయపడ్డు.